ప్రకాశం జిల్లా దొనకొండలోని మూడు రోళ్ల కూడలి వద్ద ఉన్న అంబేద్కర్ బొమ్మ వద్ద దొనకొండ మండల సిపిఎం సిపిఐ పార్టీ కమిటీ ఆధ్వర్యంలో అమిత్ షా అంబేద్కర్కు క్షమాపణ చెప్పాలని నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా దొనకొండ మండల సిపిఎం పార్టీ మండల కార్యదర్శి చిరుపల్లి అంజయ్య మాట్లాడుతూ గత సంవత్సరం డిసెంబర్ పద్దెనిమిదవ తేదీన రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్పై రాజ్యసభలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా అవహేళన చేసి మాట్లాడిన మాటలను, చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్పాలి. అంబేద్కర్ను అవమానిస్తే దేశం సహించదు అంటూ భారత రాజ్యాంగ నిర్మాత దేశానికి దిశానిర్దేశం చేసిన మహనీయుడు అంబేద్కర్ పేరును ప్రస్తావించడానికి ఎంతో గౌరవంగా భావిస్తారు. కోట్లాది మంది దళితులు, అణగారిన అణగారిన వర్గాలు, మైనార్టీ ప్రజల ఆత్మగౌరవానికి ఆయన ప్రతీక అని అన్నారు. కేంద్రం రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీయడానికి పూనుకున్నది. కేంద్ర మంత్రి అమిత్ షా అంబేద్కర్ గారికి క్షమాపణలు చెప్పాలి, లేకుంటే రాజీనామా చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో దొనకొండ మండల సిపిఎం పార్టీ మండల కార్యదర్శి చిరుపల్లి అంజయ్య, సిఐటియు మండల అధ్యక్షులు కుందుర్తి చిన్న నరసింహులు, వీర వెంకటాపురం కార్యదర్శి కోల కిరణ్ కుమార్, మండల సిఐటియు నాయకులు మాలపోలు అంజిబాబు, దొనకొండ మండల కుల వివక్ష పోరాట సంఘం అధ్యక్ష మేళం సంతోష్ కుమార్, పురుషోత్తం కాశయ్య, మేళం ఉదయ్ కుమార్, జొన్నలగడ్డ ప్రసాదరావు, ఎర్రగుంట్ల నాదన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్రాకి కేంద్ర హోమ్ మినిస్టర్ అయిన అమిత్ షా గారు వస్తుండ్రు. ఆయన రాజ్యసభలో డాక్టర్ బిఎం బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించడంపై మేము సిపిఎం పార్టీగా వ్యతిరేకిస్తున్నాము. అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు బడుగు బలహీన మైనార్టీల వర్గాల కోసం ఆయన ఎంతో జీవి ఆయన జీవితాన్ని త్యాగం చేసి రాజ్యాంగం రాసినటువంటి ఒక మహానీయుణ్ణి కించపరచటము ఈ భారతదేశము క్షమించరాని, భారతదేశ ప్రజలు పౌరులు క్షమించరు అమిత్ షా గారిని. అందువల్ల అమిత్ అమిత్ షా గారు ఏ రోజైతే అంబేద్కర్ గారికి క్షమాపణలు చెప్పి ఆంధ్రప్రదేశ్కి వస్తారో అప్పుడు దాకా అమిత్ షా అమిత్ షా గారు ఆంధ్రప్రదేశ్ రావడానికి మేము వ్యతిరేకిస్తున్నాము. Go back, go back Amit Shah గారు, go back, go back Amit Shah గారు.